సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన బిల్లుల చెల్లింపుల్లో రికార్డ్ అయితే సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం. సో విషయం ఏంటంటే ఇందిరమ్మ బిల్లుల చెల్లింపుల్లో రికార్డ్ ఒకే వా ఒకటే వారంలో రెండు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. సో ఇంత రిలీజ్ అవుతున్నాయి అంటే దీని అర్థమైంది, దీని రిజల్ట్ ఏంటంటే అంత పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు అనేది గ్రౌండింగ్ అయినాయి, అంత పెద్ద ఎత్తున పురోగతి సాధిస్తున్న ఇండ్ల నిర్మాణం అనేది దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఒకటేనే చెల్లించది, కింద మీద పడి మొత్తానికి చెల్లిస్తుంది అని అంటే అన్ని ఇండ్లలో పురోగతి ఉన్నట్టుగా లెక్క. సో ఇక్కడ ఆరు నెలలనే రెండు వేల రెండు వందల ముప్పై మూడు పాయింట్ రెండు ఒక కోట్ల చెల్లింపులు, జోరుగా సాగుతున్న ఇండ్ల నిర్మాణాలు. సో ఖచ్చితంగా ఇండ్ల నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయి కాబట్టి ఇంత ఒక వారంలోనే రెండు వందల యాభై రెండు కోట్లు రిలీజ్ చేసినంటే అంత అన్నీ ఒకటేసారి ఇప్పుడే చేతికి వస్తున్నాయి ఇండ్లన్నీ. వాస్తవానికి ఒక రకంగా ఈ ఎన్నికల కోడ్ జరగడం వల్ల కూడా ఇందిరమ్మ ఇండ్లకు ఆటంకం లేకుండా అయింది, స్పీడ్గా పోతున్నాయి. మొన్న కోడ్ రాగానే కొన్ని ఆగినాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం తెలిసిందే. అమలులో ఎక్కడ లబ్ధిదారులకు ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే అదే స్థాయిలో బిల్లుల చెల్లింపులు సైతం పూర్తవుతున్నాయి. పథకం ప్రారంభమై ఆరు నెలలు అవుతుండగా ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాల్లో రెండు వేల రెండు వందల ముప్పై మూడు కోట్లు జమ చేశారు. మరోవైపు క్షేత్రస్థాయిలో ఇళ్ల నిర్మాణాలు సైతం జోరుగా సాగుతున్నాయి, చకచకా నిర్మాణాలు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం సుమారు రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఇండ్లు పనులు అయితే వివిధ దశల్లో ఉన్నాయి. మొత్తంగా ఈ రెండు వేల రెండు వందల ముప్పై మూడు కోట్లు బేస్మెంట్ స్థాయిలో పూర్తయిన ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు ఇండ్లకు పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, రూఫ్ లెవెల్ అయినాయో నలభై ఆరు వేల రెండు వందల ఆరు ఇండ్లు, తర్వాత స్లాబ్ లెవెల్లో పూర్తయినాయి పదహారు వేల ఐదు వందల డెబ్బై ఆరు. మొత్తం రాష్ట్రంలో ఇప్పటివరకు స్లాబ్లో పూర్తయిన ఎంత పదహారు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఇండ్లు ఇప్పటికే స్లాబ్ వరకు పూర్తయినాయి. సో ఇది గుడ్ నెంబర్ అని చెప్పుకోవచ్చు. సో ఇట్లా ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల చెల్లింపులు అయితే రికార్డు సృష్టిస్తుంది రాష్ట్ర సర్కారు.